వీటితో చేసిన బ్రేక్‌ఫాస్ట్ తింటే త్వరగా బరువు తగ్గుతారు. అవి ఏంటివి అని తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈ మధ్యకాలంలో చిరుధాన్యాలు తమ ఆహారంలో చేర్చుకోవడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపుతున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అంటూ చిరుధాన్యాలను తమ ఆహార మెనూలో చేర్చుకోవడానికి ఇష్టపడుతున్నారు. అరికల పొంగలి, కొర్రల ఇడ్లీ, సజ్జల దోశలు, జొన్న రొట్టెలు ఇలా చిరుధాన్యాలతో ఎన్నో రకాల డిషెస్ చేసుకొని ఎంజాయ్ చేస్తున్నారు. చిరుధాన్యాలు తీసుకుంటే ఆరోగ్యానికి మంచిది. ఎన్నో అనారోగ్యాలు దూరం అవుతాయని చాలామందికి తెలుసు. చిరుధాన్యాలలో మన శరీరానికి పోషకాల పుష్కలంగా ఉంటాయి. Carbohydrates, protein, fibre, salts, minerals, vitamin B12, B6 వంటి పోషకాలు మెండుగా ఉంటాయి. మాంసాహారంతో పోలిస్తే చిరుధాన్యాల్లో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. దీనిలో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. మహిళలు చిరుధాన్యాలను వారి డైట్లో చేర్చుకుంటే రక్తహీనత సమస్య పరిష్కారం అవుతుంది. దీనిలో పుష్కలంగా ఉండే ఫైబర్ జీర్ణక్రియ సమస్యలను దూరం చేస్తుంది. బౌల్ మూమెంట్ సాఫీగా ఉండేలా చూసుకుంటుంది. ఈ రోజుల్లో చాలామంది మహిళలు కాల్షియం లోపంతో బాధపడుతున్నారు. దీని కారణంగా ఎముకల సమస్యలు అధికమవుతున్నాయి. రోజువారీ ఆహారంలో చిరుధాన్యాలు తీసుకుంటే కాల్షియం లోపాన్ని భర్తీ చేయవచ్చని నిపుణులు చెబుతున్నారు. రాగుల్లో లభించే కాల్షియం, విటమిన్ డి ఎముకలు బలంగా తయారయ్యేందుకు దోహదపడతాయి. కాబట్టి రోజు చిరుధాన్యాలను ఆహారంగా తీసుకుంటే ఎముకలు దృఢంగా తయారవుతాయి. మీ డైట్లో చిరుధాన్యాలు చేర్చుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయని.